వైకల్యం ఆమె సంకల్పానికి ఓడిపోయింది. పేదరికం తన ఆత్మవిశ్వాసం ముందు తల వంచింది. పుట్టుకతోనే కుడి చెయ్యి సగం లేకపోయినా జాతీయ, అంతర్జాతీయ పారా క్రీడల్లో రాణిస్తోంది కర్నూలుకి చెందిన శివాని. ఈమెది కర్నూలు జిల్లా మడికేరి ప్రాంతం. తల్లిదండ్రులు లలిత, ఈరప్ప వ్యవసాయం చేస్తారు. పుట్టుకతోనే శివాని కుడి చెయ్యి సగం మాత్రమే ఉంది. చిన్నప్పుడు పిల్లలు తనతో ఆడేవారు కాదు. అప్పుడే చదువుతో పాటు క్రీడలపైన దృష్టి పెట్టింది. ప్రాథమిక విద్యాభ్యాసం తర్వాత కర్నూలు జిల్లా జవహర్ నవోదయ పాఠశాలలో సీటు వచ్చింది. రెండేళ్ల కిందట మినీ మైగ్రేషన్ కింద అన్నమయ్య జిల్లా మదనపల్లె జవహర్ నవోదయ విద్యాలయానికి వచ్చిన ఈమె ప్రస్తుతం పన్నెండో తరగతి చదువుతోంది. రెండేళ్ల కిందట నిర్వహించిన నేషనల్ పారా స్పోర్ట్స్ టాలెంట్ హంట్లో సత్తా చాటి తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లాలోని నవోదయ విద్యాలయంలో ఇచ్చే శిక్షణకు ఎంపికయింది. గుజరాత్, కర్ణాటక తదితర రాష్ట్రాల్లో షాట్పుట్, జవేలియన్ త్రో, పరుగు పందాల్లో పాల్గొని పతకాలు సాధించింది. World ability sports youth games రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన పోటీల్లో షాట్పుట్ విభాగంలో బంగారు పతకం సాధించింది. జవహర్ నవోదయ విద్యాలయం, ఆదిత్య మెహతా ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో థాయిలాండ్లో ఇటీవల నిర్వహించిన ఆసియా అంతర్జాతీయ పోటీల్లో రాష్ట్రం తరఫున షాట్పుట్, జవేలియన్ త్రో, పరుగు పందాల్లో రెండు బంగారు, ఒక వెండి పతకాలు సాధించింది. ఇప్పటి వరకు పాల్గొన్న పోటీల్లో మొత్తం ఎనిమిది బంగారు పతకాలు, ఒక వెండి కాంస్యం, ఒక కాంస్యం సాధించింది. తన ప్రతిభను గుర్తించిన అన్నమయ్య జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ అభినందించడంతో పాటు కృత్రిమ చేతిని పెట్టించారు. భవిష్యత్తులో పారా ఒలింపిక్స్ పతకంతో పాటు ఐఏఎస్ సాధించడమే నా లక్ష్యం అంటోంది శివాని. చిరంజీవి శివానికి అభినందనలు.